హాయ్, హలో, నమస్తే. This is Arun. ఈరోజు మళ్ళీ ఒక కొత్త వీడియో అయితే వచ్చామన్నమాట. సో మన ఛానల్లో కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. సో మంచి మంచి కంటెంట్తో అయితే మీ ముందుకు రావడానికి అయితే ట్రై చేస్తాను. సో ఈ రోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's go. కొన్ని కొన్నిసార్లు మనకి ఎందుకు రోమాలు నిక్కపరుచుకుంటాయి? నీళ్ళల్లో ఎక్కువసేపు చేతులు పెడితే ఎందుకు ఇలా మడతలు పడతాయి? పిల్లవాళ్ళు ఏడిస్తే వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్ళు ఎందుకు రావు? ఆడవాళ్ళ కంటే మగవాళ్ళు ఎక్కువ కలర్స్ ఎందుకు చూడలేరు? ఇవన్నీ తెలియాలంటే మన వీడియోని అయితే చూడాలి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's go. మీరు చాలా మందిని గమనించి ఉంటే వాళ్ళ చేతి వేళ్లకు అంటే వాళ్ళ గోర్ల మధ్యలో ఇలాగా తెల్లగా లైన్స్ మాదిరి ఉంటాయి. దానికి కారణం ఏంటో మీకు తెలుసా? దానికి అర్థం మీ బాడీలో ఐరన్, కాల్షియం, మినరల్స్ తక్కువ ఉన్నప్పుడు ఈ విధమైన తెల్లటి గీతలు ఏర్పడతాయి. 1989లో the American public general ఆధ్వర్యంలో రిలీజ్ అయిన ఒక స్టడీ పరంగా తెలిసింది ఏంటంటే, ఎవరైతే ఎడమ చేతిని వాడతారో వాళ్ళు మిగతా వారి కంటే 9 నెలలు తక్కువ కాలం బతుకుతారు. దీనికి కారణం ఏంటంటే ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువుని కుడి చేతి వారిని దృష్టిలో పెట్టుకొని తయారు చేయబడ్డాయి. దీని కారణంగా ఎడమ చేతి వాడేవారు వీటిని వాడడంలో చాలా ఇబ్బంది పడతారు. చాలా వరకు ఎడమ చేతిని వాడే వాళ్లకు యాక్సిడెంట్స్ ఎక్కువ జరగడం వీళ్ళు గమనించారు. దీని ద్వారా వాళ్ళు చనిపోవడం కూడా జరిగింది. అందరికీ తెలిసే ఉంటుంది మన మెదడు మన శరీరాన్ని కంట్రోల్ చేస్తుందని. సర్జరీ టైంలో మన మెదడు కంట్రోల్ సగం వేరు చేసి ఉంచవచ్చు. దానివల్ల మన మెదడు మీద ఎలాంటి ప్రెషర్ అనేది ఉండదు. ఇంకో విషయం ఏంటంటే 40 ఇయర్స్ వరకు మన మెదడు పెరుగుతూనే ఉంటుంది. International hyper hidrosis society recording ప్రకారం మన శరీరంలో 5 లక్షల చెమట గ్రంథులు ఉంటాయి. కానీ మనం వాటిని గమనించలేము. చాలా ఎక్కువ చెమట గ్రంథులు మన చేతిలో, మన కాళ్ళలో, అలాగే మన నుదుటి మీద ఉంటాయి. లోపల వ్యర్థాలను చెమట గ్రంథాల ద్వారానే బయటికి పంపిస్తుంది మన శరీరం. అలాగే మన పాదంలో 1,25,000 చెమట గ్రంథాలు ఉంటాయి. విచిత్రమైన విషయం ఏంటంటే ఆడవాళ్ళ కాళ్ళల్లో చాలా చెమట గ్రంథాలు మూసుకొని పోతాయి. ఈ విషయం వల్లే షూ వేసుకున్న తర్వాత మగవాళ్ళ కంటే ఆడవాళ్ళకి వాసన తక్కువగా వస్తుంది. మీ నాలుక ద్వారా మీ రుచిని తెలుసుకుంటారు. మీ నాలుక లేకపోతే ఆహారం టేస్ట్ ని తెలుసుకోవడం, రుచిని తెలుసుకోవడం చాలా కష్టం. మీ నాలుకని చూసినప్పుడు వాటిలోని పార్టికల్స్ వేరే వేరే టేస్ట్లను గుర్తిస్తాయి అనుకుంటే అది తప్పు. రీసెంట్ గా ఒక రీసెర్చ్ లో తెలిసింది ఏంటంటే నాలుక పులుపు, తీపి, ఒగరు ఇలాంటి వాటినన్నింటినీ టేస్ట్ చేయగలదు. మగవారి నాలుక 3.3 ఇంచు ఉంటుంది. ఆడవారి నాలుక 3.1 ఇంచు ఉంటుంది. మన శరీరం మొత్తంలో మన పెదవులు చాలా సెన్సిటివ్ గా ఉంటాయి. అలాగే పెదవుల వెనకాల మెస్టర్ అనే ఒక కండరాలం ఉంటుంది. అది మన ఆహారం నమలటానికి ఉపయోగపడుతుంది. అది ఎంత స్ట్రాంగ్ గా ఉంటుందంటే దాని సహాయంతో మనం 90 కిలోల వరకు లిఫ్ట్ చేయగలం. ఫ్రెండ్స్, మీరు ఈ విషయాన్ని గమనించారా? ఎవరైతే క్యాన్సర్ వచ్చిన వాళ్ళకు వాళ్ళ జుట్టును కట్ చేయడం జరుగుతుందని అందరూ అనుకుంటారు. కానీ కాదు. క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయడానికి కీమోథెరపీని యూజ్ చేస్తారు. కీమోథెరపీ చేసిన తర్వాత దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వల్ల జుట్టు రాలిపోతుంది. ఒక ఆరోగ్యమైన వ్యక్తికి తన జుట్టు రోజుకు 0.01 సెంటీమీటర్ జుట్టు అయితే పెరగడం జరుగుతుంది. ప్రతి వ్యక్తికి తన తల్లి గర్భంలోనే ఉండగానే హెయిర్ అనేది పెరగడం జరుగుతుంది.
ఈ విషయం మీకు తెలుసా? మన శరీరం బరువులో మన బ్రెయిన్ కేవలం 2% వెయిట్ ఉంటుందని. అయినా కానీ మెదడే 30% ఆక్సిజన్ ని వాడుకుంటుంది. ఎందుకు అలా? ఎందుకంటే మన శరీరం మొత్తాన్ని మెదడు మాత్రమే కంట్రోల్ చేయగలుగుతుంది. అందువలన 30% ఆక్సిజన్ మెదడే తీసుకుంటుంది. ప్రపంచంలో ఏ జీవి అయినా బతకడానికి ఆహారం తినడం ఎంతో ముఖ్యం. కానీ మీకు ఇది తెలుసా, మనిషి జీవిత కాలంలో ఎంత ఆహారం తింటాడో అని? కొంతమంది సైంటిస్టులు పరిశోధన చేయగా తెలిసింది ఏంటంటే, ఒక ఆరోగ్యమైన వ్యక్తి 70 ఏళ్లలో 30,000 కిలోల ఆహారాన్ని తీసుకుంటాడని చెప్పడం జరిగింది. ఎన్ని దోమలు కుడితే మనం చనిపోతామో మీకు తెలుసా? అక్షరాల 20 లక్షల దోమలు ఒక మనిషిని కుడితే మనిషి చనిపోతాడు. కానీ ఈ పని ఎవరు ఎందుకు చేస్తారు? ఈ ఫ్యాక్ట్ మీకు తెలియాలనే చెప్పడం జరుగుతుంది. మనిషి ఒక మెదడు 70% నీటితో తయారై ఉంటుంది. ప్రతి మనిషికి నీళ్లు చాలా అవసరం. మీ శరీరంలో వాటర్ కంటెంట్ తక్కువైతే మీ శరీరం వెయిట్ లో 1% తగ్గినంత ఎఫెక్ట్ మీ బాడీలో కనబడుతుంది. దీని ద్వారా మీరు డీహైడ్రేట్ అవడం జరుగుతుంది. ఉదాహరణకు మీరు 50 కిలోల బరువు అయితే మీ శరీరంలో 5 లీటర్ల వాటర్ తగ్గిపోతే మీరు చాలా నీరసించిపోతారు. అదే నీరు 10% తగ్గితే మీరు చనిపోవడం జరుగుతుంది. మీ ఫింగర్ ప్రింట్ మీలో చాలా ప్రత్యేకమైనది. మీ ఫింగర్ కున్న ఫింగర్ ప్రింట్స్ ప్రపంచంలో ఇంకా ఏ వ్యక్తికి ఉండవు. ఒకవేళ మీరు ట్విన్స్ అయినా కానీ మీ ఫింగర్ ప్రింట్స్ ఒకేలాగా ఉండవు. మరొక విషయం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అదేంటంటే చేతి వేలలాగానే మీ నాలుక కూడా ఎంతో భిన్నమైనది. మీ నాలుక కానీ ప్రింట్ తీసి ప్రపంచంలో ఏ వ్యక్తితో మ్యాచ్ అవుతుందా అని చెక్ చేస్తే అది ఏ వ్యక్తితో కూడా మ్యాచ్ అవ్వదు. ఒకవేళ మన ఊపిరితిత్తులు బయటికి తీసి వాటిని వాటర్లో వేయడం జరిగితే అవి నీటిలో తేలడం జరుగుతుంది. ఇలా ఎందుకు జరుగుతుందంటే మనం ఎన్ని మాటలు ఊపిరి పీల్చి వదిలినా మన లంగ్స్ లో 1 లీటర్ ఆక్సిజన్ స్టోరేజ్ ఉంటుంది. దీనిని రెసిడ్యూల్ లంగ్ వాల్యూమ్ అని కూడా అంటారు. దీని కారణంగా ఊపిరితిత్తులు నీళ్లలో తేలుతూ ఉంటాయి. మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఏదైనా చెడు వాసన కానీ లేదా మంచి సువాసనమైన ఒక వంటకం వాసన కానీ మీ ముక్కు దగ్గర పెట్టగానే మీరు నిద్ర లేస్తారని మీరు అనుకుంటున్నారా? అది జరగదు. ఎందుకంటే గాఢ నిద్రలో ఉన్నప్పుడు మన ముక్కు ఏ వాసనను పసిగట్టలేదు. ఒక పరిశోధనలో భాగంగా ఒక వ్యక్తిని పడుకున్న తర్వాత కదపడం కానీ అతని కళ్ళలో లైట్ వేయడం కానీ చేసిన తర్వాత అతను ఆటోమేటిక్ గా లేవడం అయితే జరిగింది. కానీ అదే వ్యక్తి దగ్గర ఇందాక చెప్పినట్లు ఏదైనా వాసన, దుర్వాసన లేదా మంచి వాసన వచ్చేలాగా పెడితే అతను నిద్ర లేవడు. ఎందుకంటే అంత గాఢ నిద్రలో మన శ్వాస రంధ్రాలు పనిచేయడం ఆగిపోతాయి కాబట్టి. ఇద్దరు వ్యక్తులు 10 సెకండ్లు ముద్దు పెట్టుకుంటే ఏం జరుగుతుంది? ఇద్దరు వ్యక్తులు ఒక 10 సెకండ్లు ముద్దు పెట్టుకుంటే ఎన్నో కోట్ల బ్యాక్టీరియా వాళ్ళ మధ్యలో ట్రాన్స్ఫర్ అవుతుందని మీకు తెలుసా? వింతైన విషయం ఏంటంటే ఈ బ్యాక్టీరియా ఎలాంటి హాని కలిగించదు. ఎందుకంటే కిస్ చేసిన సమయంలో మన దగ్గర నుంచి వెళ్ళే బ్యాక్టీరియా మంచి బ్యాక్టీరియా అయి ఉంటుంది. దానివల్ల ఎటువంటి హాని కూడా జరగదు. ఇంకా ఆరోగ్యంగా కూడా తయారవుతారు.
తల్లి గర్భం నుంచి అప్పుడే పుట్టిన బిడ్డకు తన శరీరంలో కేవలం ఒక కప్పు రక్తం మాత్రమే ఉంటుంది. పుట్టిన పిల్లలకు వాళ్ళు ఏడ్చినప్పుడు వాళ్ళ కళ్ళలో నుంచి కన్నీరు రావు. ఇలా ఎందుకు జరుగుతుందంటే పుట్టిన పిల్లలకు అప్పుడే టియర్ డక్ట్స్ తయారవ్వకపోవడం వల్లనే అలా కన్నీరు వాళ్ళు ఏడ్చినప్పుడు రావు. ఇంకో విషయం ఏంటంటే మనిషి పుట్టి తను చనిపోయేంత వరకు తన ముక్కు అలాగే చెవులు పెరుగుతూనే ఉంటాయి. మీరు ఇది గమనించారా? మీరు చాలాసేపు వాటర్లో అయితే ఉంటే మీ చేతులకు ఇలా గుంతలు పడడం అయితే జరుగుతుంది. అలా ఎందుకు జరుగుతుందో మీకు తెలుసా? యూకే యూనివర్సిటీలో ఈ విషయం మీద రీసెర్చ్ చేసిన సైంటిస్టులు ఏం చెప్పారో తెలుసా? చేతికి ఆ విధమైన మార్క్స్ వస్తే చాలా ఉపయోగపడుతుందని చెప్పారు. మనం నీటిలో ఉన్న సమయంలో చాలా నీరసించిపోయినప్పుడు ఏదైనా వస్తువుని ఇలాంటి వాటిని పట్టుకోవాలంటే ఈ గుంతలు చాలా ఉపయోగపడతాయని ఈ సైంటిస్టులు తెలియజేయడం జరిగింది. మనిషి తన జీవిత కాలంలో 1,60,000 కిలోమీటర్లు తిరుగుతాడని మీకు తెలుసా? దీని అర్థం ఆ మనిషి మన భూమిని 4 సార్లు చుట్టూ వచ్చినట్లు అర్థం. క్యాన్సర్ రీసెర్చ్ యూకే అధ్యయనం ప్రకారం ప్రతి వ్యక్తి రోజుకు ఒక 30 నిమిషాలు నడవడం వల్ల పెరిగిన కొవ్వు తరుగుతూ రావడంతో వాళ్ళ ఆరోగ్యం చాలా బాగుంటుందని రీసెర్చ్ లో తెలియడం అయితే జరిగింది. మీరు ఎప్పుడైనా గమనించారా, కొన్ని కొన్ని సమయాల్లో మన చేతుల్లోని వెంట్రుకలు ఎందుకు నిక్కపొడుచుకుంటాయా అని? అదేనండి గూస్ బంప్స్ ఎందుకు వస్తాయో మీకు తెలుసా? ఎప్పుడైతే మనం ఏదైనా భయంకరమైన సినిమా, హర్రర్ సినిమాలు కానీ, లేకపోతే ఎప్పుడైనా బైక్ లో వెళ్తున్నప్పుడు స్పీడ్ గా మన ఫ్రెండ్ బైక్ తోలుతున్నప్పుడు కానీ, ఇలాంటి విషయాలు ఏమైనా జరిగినప్పుడు మన శరీరంలో అడ్రినల్ అనే ఒక హార్మోన్ విడుదల అవడం జరుగుతుంది. ఎప్పుడైతే మీరు ఒత్తిడి లేదా భయంకి గురవుతారో అప్పుడు ఈ హార్మోన్ అనేది విడుదలవుతుంది. దానివల్ల మనకు గూస్ బంప్స్ వస్తాయి. చాలా సందర్భాలలో అబ్బాయిల కంటే అమ్మాయిలు ఎక్కువ రంగులను చూడగలుగుతారు. అబ్బాయిలు కొన్ని రంగులను మాత్రమే చూడగలుగుతారు. దీని కారణంగానే అమ్మాయిలు 12 నుంచి 20 సార్లు కనురెప్పను మూస్తూ తెరుస్తూ ఉంటారు. అదే మగవారైతే 11 నుంచి 12 సార్లు వరకు మాత్రమే కళ్ళను తెరుస్తూ మూస్తూ ఉంటారు. మనిషి శరీరంలో మన హార్ట్ ఇంపార్టెంట్ మ్యూచువల్ పార్ట్ లాగా అయితే ఉంటుంది. ఎందుకంటే మనిషి పుట్టి చనిపోయేంత వరకు ఒక్క నిమిషం కూడా లేదా ఒక్క సెకండ్ కూడా రెస్ట్ లేకోకుండా అలా పని చేస్తూనే ఉంటుంది. సో అందుకే రిచువల్ అనడం అయితే జరిగింది. అలాగే మగవారి గుండె కన్నా ఆడవారి గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. మనిషి ఒక్క గుండె 9000 లీటర్ల రక్తాన్ని పంప్ చేస్తుంది. మన గుండెల్లో ఎంత ప్రెషర్ ఉంటుందంటే మన రక్తాన్ని 30 అడుగుల ఎత్తు వరకు పంప్ చేయగలరు. సో ఇది ఈ రోజు వీడియో. మన ఫ్యాక్ట్స్ మీకు నచ్చినట్లయితే అలాగే మన కంటెంట్ మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సో వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకుని ఇంకా నెక్స్ట్ మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో ఆ వీడియోస్ మీ వరకు చేరాలంటే బెల్ ఐకాన్ అయితే ఖచ్చితంగా ఆన్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. Bye bye.